అందరికీ నమస్తే, నేను మీ రచన. ఆవిర్భవ బాల సాహిత్య దృశ్య కథా వేదికకు వీక్షకులందరికీ స్వాగతం. ఆవిర్భవ బాలల కోసం పేదరాశి పెద్దమ్మ కథల శీర్షికన కథలను దృశ్య రూపంలో తీసుకురాబోతుంది. ఈరోజు ధారావాహికలో భాగంగా మేం మీ ముందుకు తీసుకొస్తున్న కథ డాక్టర్ భీంపల్లి శ్రీకాంత్ గారు సేకరించిన అపాయంలో ఉపాయం కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అపాయంలో ఉపాయం. అనగనగా ఒక పేదరాశి పెద్దమ్మ. ఆమెకు నలుగురు కూతుళ్ళు. ముసలమ్మ ఒకరోజు మూడో కూతురు దగ్గరకు బయలుదేరింది. వెళ్లే దారిలో ఓ అడవి ఉంది. ఆ అడవిలో ఒక పులి ఉంది. పులి ముసలమ్మను ఆపి, నిన్ను తినేస్తా అంది. పులిమామా పులిమామా, నేను ముసల్దాన్ని, సరైన తిండి లేక చిక్కిపోయాను. నా కూతురింట్లో అరిసెలు, గారెలు, రకరకాల పిండి వంటలు తిని బాగా బలుస్తాను. తిరుగు ప్రయాణంలో నన్ను తిందుగాని అంది ముసలమ్మ. చాలాసేపటికి కాని పులి ఒప్పుకోలేదు. ముసలమ్మ ప్రస్తుతానికి బతికిపోయాను అనుకుని జరిగిన విషయం కూతురితో చెప్పింది. ముసలమ్మ తిరుగు ప్రయాణం అయింది. మూడో కూతురు తల్లిని ఓ పెద్ద బానలో కూచోపెట్టి మూత గట్టిగా బిగించి దొర్లించింది. ముసలమ్మ పులిభయం పోవడానికి పాటలు పాడడం మొదలుపెట్టింది. పులి దొర్లుకుంటూ వస్తున్న బానను చూసింది. పంజాతో ఓ దెబ్బ వేసింది. బాన పగిలిపోయింది. ముసలమ్మ లేచి నిలబడింది. పారిపోదామనుకుంటున్నావా అంది పులి. అదేం లేదు, సరదాగా నీ దగ్గరకు బానలో వచ్చాను అంతే అంది ముసలమ్మ. బాగా బలిశావు, తింటానురా అంది పులి. అయ్యో, ఒళ్ళంతా చెమటకంపు, స్నానం చేసి వస్తా అంటూ దగ్గరలోని నదిలోకి దిగింది. ఎంతసేపటికి బయటికి రాలేదు. పులికి కోపం వచ్చింది. నదిలో స్నానం చేస్తున్న ముసలమ్మ మీదికి దూకింది. ముసలమ్మ పులి కళ్ళల్లో ఇసుక కొట్టి పులి నదిలోంచి ఒడ్డుకు వచ్చేలోగా పారిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. వచ్చే ధారావాహికలో మరో చక్కటి బాలల కథతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, మీ రచన.